మనిషి పాపములో పడిన వెంటనే అతని హృదయము చీకటితో నిండిపోయింది. కాబట్టి అతనికి ఏది సరైనదో నిర్ణయించలేకపోతున్నాడు. మనిషి ఒక స్థితిలోకి నెట్టబడ్డాడు. అక్కడ అతను గ్రహించి చర్య తీసుకోలేడు. న్యాయం అంటే ఏమిటి? అన్యాయం అంటే ఏమిటి? పవిత్రత అంటే ఏమిటి? అపవిత్రత అంటే ఏమిటి? జీవితానికి మార్గం ఏది? జీవితాన్ని నాశనం చేసే మార్గం ఏది? కాబట్టి జ్ఞానం మరియు తెలివిని కోల్పోయిన తరువాత మనిషి మూర్ఖత్వంలో ఉన్నట్లు కనుగొనబడ్డాడు.
రోజువారీ ధ్యానం.
అపహాసకుడు దండింపబడుట చూచి జ్ఞానములేనివాడు జ్ఞానము పొందును, జ్ఞానము గలవాడు ఉపదేశము వలన తెలివినొందును. సామెతలు 21:12. ప్రభువాక్యం చెబుతున్నదేమిటంటే, అపహాసకుడు శిక్షించబడినప్పుడు అమాయకులు జ్ఞానవంతులవుతారు. ఇవి కేవలం శిక్ష గురించి మాట్లాడే వచనం మాత్రమే కాదు. ఇది మనిషి యొక్క ఆధ్యాత్మిక కళ్ళు తెరిచే దేవుని బోధన. మనిషి పాపములో పడిన వెంటనే అతని హృదయము చీకటితో నిండిపోయింది. అందువలన అతడు ఏది సరైనదో నిర్ణయించలేడు. మనిషి ఏ స్థితిలో నెట్టబడ్డాడంటే, నీతి ఏమిటి, అనీతి ఏమిటి, పవిత్రత ఏమిటి, అపవిత్రత ఏమిటి, జీవమునకు మార్గమేది, జీవమును నాశనము చేయు మార్గమేది అని గ్రహించి దాని ప్రకారము నడుచుకోలేడు. కాబట్టి జ్ఞానమును మరియు తెలివిని కోల్పోయి మనిషి మూర్ఖత్వములో కనబడుతున్నాడు. పాపం ద్వారా సాతాను మనిషిని మూర్ఖత్వ స్థితిలోకి తెచ్చాడు. అతడు మనిషి కన్నులను గ్రుడ్డితనం చేసి సత్యాన్ని తెలుసుకోలేని విధంగా చేసి గందరగోళ స్థితిలోకి తెచ్చాడు. ఇది సాతాను యొక్క లెక్కించబడిన మోసం. దేవుని వాక్యము జ్ఞానమును పొందమని సామాన్యుని పిలుస్తుంది. మనిషి అంధకారములోనూ అజ్ఞానములోనూ పడిపోయినప్పటికీ దేవుని వాక్యమే అతన్ని వెలుగులోనికి జ్ఞానములోనికి తెస్తుంది. సామాన్యుడు ప్రభువు వాక్యమును విని విధేయతతో నడిచినప్పుడు అతడు జ్ఞానమును పొందుతాడు. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము, ఘనతకు ముందు వినయముండును. సామెతలు 15:33. మనము దేవుని మాటలను అంగీకరించి ఆయనకు విధేయులైనప్పుడు మనము జ్ఞానవంతులమవుతాము. దేవుని పిల్లలుగా మనము బుద్ధిహీనులం కాదు. మనము దేవుని నుండి జ్ఞానమును పొందాము. కాబట్టి ప్రభువు తన పిల్లలను అపహాసకులను శిక్షించిన విధంగా శిక్షించడు. బదులుగా ఆయన మనలను సరిచేస్తాడు, మనలను చక్కగా నడిపిస్తాడు మరియు నీతి న్యాయాలలో మనలను పెంచుతాడు.
ప్రభువు అపహాసకులను శిక్షించినప్పుడు మరియు మనము దానిని చూసినప్పుడు దాని నుండి మనము నేర్చుకోవడానికి ఏదో ఉంది. అందుకే పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజల పొరపాట్లు మనకు ఉదాహరణలుగా పెట్టబడ్డాయని బైబిల్ చెబుతోంది. మరియు వారివలే మనము వ్యభిచరింపకయుందము. వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినముననే 23,000 మంది కూలిరి. మనము ప్రభువును శోధింపకయుందము. వారిలో కొందరు శోధించి సర్పముల వలన నశించిరి. మీరు సణుగకుడి. వారిలో కొందరు సణిగి సంహారకుని చేత నశించిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. వారి పతనం, వైఫల్యాలు మరియు శిక్షలు మనకు ఒక పాఠం మరియు హెచ్చరికగా వ్రాయబడ్డాయి. కాబట్టి ఒక జ్ఞాని ఉపదేశించబడినప్పుడు అతడు జ్ఞానమును పొందుతాడు. మనం నేర్చుకుందాం, అప్రమత్తంగా ఉందాం, దేవునికి విధేయులమవుదాం మరియు జ్ఞానంతో నడుచుకుందాం. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడును పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదాము. హెబ్రీయులకు 4:12.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.